పిల్లరా, ఈ విశ్వాస విషయంలో మన జీవితాన్ని ఒకసారి ఈ విశ్వాసం ఏదైతే మన జీవితాన్ని పెట్టుకొని పరిశీలిస్తే విశ్వాసికి ఈ లోకమందు ఒక మాదిరి ఇవ్వబడింది. విశ్వాసి అటువంటి వ్యక్తి సోదరుడు కావచ్చు, సహోదరి కావచ్చు, విశ్వాసానికి ఒక విశ్వాసకు ఒక మాదిరి ఈ లోకంలో ఇవ్వబడింది. పిల్లరా, ఏమిటి ఆ మాదిరి అంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో పౌలు తిమోతిని హెచ్చరించాడు. నీ యవ్వనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము గాని, గమనించండి, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పరిశుద్ధతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. విశ్వాసికి ఇవ్వబడిన మాదిరి ఏమిటంటే ఈ ఐదు విషయాలు విశ్వాసికి మాదిరిగా ఇవ్వబడినాయి. ఈ ఐదు విషయాలను ఎంతవరకు మనం అనుసరిస్తున్నాము? అనుసరించేటువంటి వ్యక్తి ఈ విశ్వాసాన్ని ఆధారం చేసుకుంటాడు. ఒకవేళ ప్రేమలో బలహీనమైన లేక పవిత్రతలో బలహీనమైన అతడు ఈ విశ్వాసమును జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతడు తన ప్రవర్తనను చక్కదిద్దుకునేటువంటి అనుభవం దేవుని పిల్లలు కలిగి ఉంటున్నట్లుగా చూస్తాం. మొదటి కొరింథీ పదకొండు ప్రకారం విమర్శించుకుని తీర్పు పొందకపోదుము అని రాయబడి ఉంది. కాబట్టి మీరు ఇక్కడ విశ్వాసిగా విశ్వాసి ఉండేటువంటి అనుభవం ఈ ఐదు విషయాలు విశ్వాసికి మాదిరిగా ఉండుము. ఎంతవరకు వీటిలో మనం మాదిరిగా ఉంటున్నాము అని అంటే ఆ మాట గుర్తున్నంత వరకు ఉంటాం, ఆ గుర్తున్నంత వరకు ఉంటాం. ఆ మాట మర్చిపోయారనుకోండి, అసలు ఇక వాటి యందు మనం ఉండే పని లేదు, అవి మనలో ఏమాత్రం కూడా ఉండవు.